నమస్తే.
నమస్తే అండి.
Pulivendula నియోజకవర్గం ఈ మధ్య వార్తల్లో నిలిచింది. అంటే దాదాపు ఒక 45 ఏళ్ళ నుంచి వైఎస్ హయాంలోనే ఉండే నియోజకవర్గం ఫస్ట్ టైం అక్కడ టీడీపీ జెండా ఎగిరింది. దీంతో పులివెందుల నియోజకవర్గం దాని చరిత్ర అనేది మరోసారి వార్తల్లోకి వచ్చింది. దాని చరిత్ర చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
చరిత్ర ఏం లేదండి. ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అక్కడ ఏం కాలు పెట్టలేదు ఆ చరిత్రలో.
First time.
నాకు గుర్తున్నంత వరకు 55లో మొదటిసారి ఆ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అంటే మనకి 52 మొదటిసారి ఎన్నికలు జరిగాయి భారతదేశం.
ఓకే.
ఆ తర్వాత నియోజకవర్గాల కొత్తగా ఏర్పాట్లు జరగటం, అలా 55 ఎన్నికలు అంటారు. అప్పుడు ఏర్పడినటువంటి నియోజకవర్గం అది. అప్పుడు కాంగ్రెస్ పార్టీయే గెలిచింది అక్కడ. కాంగ్రెస్ పార్టీ గెలుపు ఆకాంక్షిస్తూనే ఈ నియోజకవర్గాల ఏర్పాట్లు ఇవన్నీ అంటే జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఎన్నికలు అవి. అందులో అక్కడ ఎమ్మెల్యే బసిరెడ్డి అనే అతను గెలిచాడు ఆ టైంలో. ఆయన తర్వాత ఒకసారి గెలిచాడు, మధ్యలో ఇంకొక వ్యక్తి గెలిచాడు. ఆ తర్వాత నుంచి దాదాపు వీళ్ళ చేతుల్లోకి వచ్చేసింది. వైఎస్ అంటే 78 ఎన్నికలు. 78 ఎన్నికలు కొంచెం చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు. అంటే అప్పటి వరకు కమ్యూనిస్టులు పోటీ ఇచ్చినటువంటి సందర్భం ఉంది తప్ప బయట నుంచి ఇంకొక బలమైన పార్టీ ఏది లేదు కాంగ్రెస్ తప్ప. అందుకని ప్రజలు అనివార్యంగా కాంగ్రెస్ పార్టీనే ఎన్నుకుంటూ వచ్చారు. అయితే 78 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెండుగా చీలి పోటీ చేశారు. అంటే ఆవుదూడ కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్. ఈ ఇందిరా కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్లో ఈయన ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిగా అనుకున్నాడు. కానీ ఎందువలనో ఆవుదూడ కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేశాడు. ఆవుదూడ గుర్తు మీద ఇద్దరే గెలిచారు. అప్పుడు ఆ ఎన్నికల్లో గెలిచింది ఆవుదూడ గుర్తుతో ఇద్దరే గెలిచారు 78 ఎన్నికల్లో. ఆ ఇద్దరిలో వయసు ఒకడు, ఇంకొక ఆవిడ కమలమ్మ గారు ఏదో అదే జిల్లా నుంచి వచ్చింది ఆవిడ కూడా.
ఓకే.
అయితే వీళ్ళిద్దరినీ కలిపి ఆవు దూడ అని పిలిచేవాళ్ళు. అలా 78 ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచిన క్షణం నుంచి ఆ నియోజకవర్గం వీళ్ళ ఫ్యామిలీలోనే ఉంటూ వస్తుంది. వైఎస్ వివేకానంద రెడ్డి గెలిచాడు అక్కడి నుంచే, వైఎస్ విజయలక్ష్మి గారు గెలిచారు ఒకసారి వైఎస్ తర్వాత. ఇలా వీళ్ళ కంట్రోల్లోనే నడుస్తూ వచ్చింది. అంటే మధ్యలో ఆయన ఎంపీగా వెళ్ళాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి వెళ్ళినప్పుడు అది ఇతనికి ఇచ్చారు, వివేకానంద రెడ్డికి.
ఆ తర్వాత మళ్ళీ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఎంపీగా వివేకానంద రెడ్డి వెళ్ళాడు. కేవలం పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు కడప పార్లమెంటు నియోజకవర్గం కూడా, ఇది కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండేటువంటి ఒక Assembly segment.
అసెంబ్లీ.
కాబట్టి కడప నియోజకవర్గం, కడప అసెంబ్లీ నియోజకవర్గం మీద, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం మీద వాళ్ళ కుటుంబం అప్పటి నుంచి, అంటే 78 నుంచి వాళ్లే గెలుస్తూ వస్తున్నారు. అక్కడ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటూ వస్తుంది. ఈ ప్రయాణంలో భాగంగానే కడప నియోజకవర్గం, కడప అసెంబ్లీ, కడప పార్లమెంటు సీటు మన ఫ్యామిలీలోనే ఉండాలి. మన ఫ్యామిలీ అంటే మరీ క్లోజ్గా వీళ్ళ కుటుంబంలోనే ఉండాలి అని అనుకుని అక్కడి నుంచి అవినాష్ రెడ్డికి వెళ్ళటం అనేది తనకి ఇష్టం లేనట్టుగా వివేకానంద రెడ్డి గారు ఒకసారి మాట్లాడాడు. ఇది ప్రపంచానికి అందరికీ తెలుసు. అక్కడి నుంచి విభేదాలు మొదలైనాయి అనేది కూడా ఒక కథ ఉంది. ఏం జరిగినా కానీ విత్ ఇన్ వైఎస్ ఫ్యామిలీయే జరిగింది అక్కడ. ఆ నియోజకవర్గం నుంచి ఆయన్ని గెలిపించడం, అంతకుముందు అక్కడ ఆయన హాస్పిటల్ నడిపాడు, డాక్టర్గా ఆయన అక్కడ చదివాడు. ఎక్కడ మన కర్ణాటకలో చదివాడు ఆయన. కర్ణాటకలో చదివి వచ్చి అక్కడ హాస్పిటల్ పెట్టి రూపాయి డాక్టర్గా ఆయనకు ఒక పాపులారిటీ ఉంది. ఫీజు రూపాయి.
ఓకే.
ఈ రూపాయి డాక్టర్గా వచ్చిన పాపులారిటీని పెట్టుబడిగా పెట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ రాజకీయాల్లో అప్పుడు మోస్ట్ గ్లామర్ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ అయి 78 ఎన్నికలకి ఇంకొక చరిత్ర ఏంటంటే 77లో ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు కేంద్రంలో. ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 77లో ఓడిపోయిన తర్వాత పార్టీ స్ప్లిట్ అయిన తర్వాత జరిగినటువంటి మొదటి అసెంబ్లీ ఎన్నిక ఇది 78 ఎన్నిక. అప్పుడు ఇక్కడ వెంగళరావు గారు సీఎంగా ఉన్నారు ఉమ్మడి రాష్ట్రానికి. వెంగళరావు గారి సారథ్యంలో ఆవుదూడ కాంగ్రెస్ అభ్యర్థులు కంటెస్ట్ చేశారు. వెంగళరావు గారు కూడా ఆవుదూడ కాంగ్రెస్ నుంచే కంటెస్ట్ చేశాడు. ఈ ప్రభుత్వం కూడా ఆవుదూడ ప్రభుత్వంగానే వ్యవహరించింది. 77లో వచ్చినటువంటి దివి తుఫాన్లో ఇందిరాగాంధీ గారు ఆ బాధితుల్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు విజయవాడలో ఆవిడకి గెస్ట్ హౌస్ కూడా దొరకకుండా చేశాడు వెంగళరావు గారు.
బా.
అలా ఆవిడ పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో వ్యవహరించడం జరిగింది. ఆవిడని పూర్తిగా అంటే నెహ్రూ ఫ్యామిలీ నుంచి పార్టీని బయటకు తీసుకొచ్చేసామనేటువంటి ఒక అభిప్రాయంతో ఉండేవాడు బ్రహ్మానంద రెడ్డి గారు. ఆయనకు ఆ మద్దతు కూడా ఉండేది. ఆ టైంలో ఆవిడ కాంగ్రెస్ అయ్యని పార్టీ పెట్టి ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చాలామందిని ఉత్సాహపరిచింది. అంటే ఇక్కడ ఇమడలేని వాళ్ళు, ఇక్కడ పోటీలో నిలబడలేని వాళ్ళు చాలామంది అక్కడ అకామిడేట్ అవుదామని ట్రై చేశారు. ఆ ట్రై చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగానే నాదెండ్ల భాస్కర్రావు గారు ఆ పార్టీలో చేరి ఆ పార్టీకి కోస్తా జిల్లాల కోస్తా ప్రాంతాల్లో ఎవరెవరిని అభ్యర్థులుగా నిలబెట్టాలో నువ్వే డిసైడ్ చేయమని ఇందిరాగాంధీ గారు చెప్పెళ్ళారు. ఈ దివి తుఫాను పర్యటన అయిపోయాక బీఫారాలు భాస్కర్రావు చేతిలో పెట్టి మరి దాంతో ఆయన తానే ముఖ్యమంత్రి అవుతున్నాననేటువంటి ఒక భ్రమకి గురయ్యాడు ఒకవేళ అది గెలిస్తే.
ఓకే.
కానీ విచిత్రంగా గెలిచింది. గెలిచిన తర్వాత చెన్నారెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసింది ఆవిడ. దాంతో కొంత అసహనానికి గురై ఆ తర్వాత ఆ పార్టీకి దూరంగా జరగటం మొదలుపెట్టి మళ్ళీ అక్కడే తేలాడు ఆయన. అది భాస్కర్రావు గారి గొడవ అయితే ఆ ఎన్నిక కీలకం, చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికగా దానికి ఒక గుర్తింపు ఉంది 78 ఎన్నికలు. ఈ కాంగ్రెస్ ఐ నుంచి దాదాపుగా కొత్త వాళ్ళనే తీసుకున్నారు వాళ్ళు. అంటే చాలామంది ఇక్కడ ఉన్నారు. దాంతో వాళ్ళు కొత్త కుర్రాళ్ళని ఎంకరేజ్ చేశారు. పైగా సంజయ్ గాంధీ గారి ప్రోగ్రామ్ అది, 30 ఏళ్ల లోపు వాళ్ళని తీసుకుందాం ఎమ్మెల్యేలుగా. ఆ అకౌంట్లో చంద్రబాబు నాయుడు సీటు సంపాదించుకున్నాడు అక్కడ కాంగ్రెస్ ఐ నుంచి.
ఓకే.
ఈయనేమో ఆవుదూడ నుంచి కంటెస్ట్ చేశాడు ఇక్కడ, ఈయన గెలిచాడు. ఈయన అసెంబ్లీకి ప్రవేశించాడు. ఆ ప్రవేశించిన తర్వాత 80 ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్ గెలిచింది కేంద్రంలో, జనతా పార్టీని పక్కకి నెట్టి మూడేళ్లలో కొత్త పార్టీతో గెలిచింది ఆవిడ. గెలిచిన తర్వాత అప్పుడు కూడా అంటే 77 ఎన్నికల్లో దేశం అంతా కాంగ్రెస్ ఓడిపోయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో 41 స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంది. ఒకే ఒక్క స్థానం జనతా పార్టీకి వెళ్ళింది. నీలం సంజీవ్ రెడ్డి గారు నంద్యాల నుంచి గెలిచాడు. ఆ ఒక్కటి తప్ప మొత్తం అన్ని ఎంపీ స్థానాలు ఇందిరాగాంధీ గారిని చూసే ఓట్లేశారు ఇక్కడ. అందుకని ఏపీ కంచుకోట అని అనుకుంది ఆవిడ బలంగా. ఆ కంచుకోటను బద్దలు కొట్టినవాడు ఎన్టీ రామారావు. అప్పుడు కూడా కడప నియోజకవర్గం చెక్కు చెదరలేదు. అప్పుడు కూడా అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచాడు. ఆ తర్వాత ఆయన రైజ్ మొదలైంది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. ఆయన ఎన్టీ రామారావు గారి అభిమాని. కాలేజీ డేస్లో అప్పుడు గుల్బర్గాలోనే అక్కడ చదివాడు ఆయన. అలా ఆయన ఎన్టీ రామారావు గారి అభిమాని. ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టాడు. ఆ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్లోనే ఉన్నాడు ఈయన. కాంగ్రెస్లో ఉంటూనే ఆయన తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా చాలా లాబీ చేశాడు.
ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలవనివ్వకుండా చూసుకోవడంలో ఆయన కృతకృత్యుడయ్యాడు.
ఉమ్,
ఆయన వాళ్ళ తమ్ముడు, ఆయన ఎంపీగా గెలిచినప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఆయనే గెలిచాడు 2 సార్లు.
ఉమ్,
గెలిచిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత సారి కూడా గెలిచాడు అక్కడి నుంచి. గెలిచి అప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడు. 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత విజయమ్మ గారు గెలిచింది అక్కడ. ఆయన పోయిన తర్వాత 2009 ఎలక్షన్ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత పావురాల గుట్ట ఎపిసోడ్,
ఉమ్,
ఆవిడ కంటెస్ట్ చేసి గెలిచింది బై ఎలక్షన్స్లో. ఆ గెలిచిన తర్వాత మళ్ళీ జరిగినటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికల్లో అంటే రాష్ట్ర విభజన ఇవన్నీ జరిగిపోయిన తర్వాత జరిగిన మొదటి ఎన్నికలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు అక్కడ.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి రిపీటెడ్గా అక్కడి నుంచే గెలుస్తున్నాడు.
ఓకే.
సో 78 నుంచి ఇప్పటి వరకు ఇంకొక పార్టీ గెలవలేదు, ఇంకొక ఫ్యామిలీ సీట్ లేదు అక్కడ.
ఉమ్,
ఈ కుటుంబం మాత్రమే ఉంది. వైఎస్, ఆయన తమ్ముడు, ఆయన భార్య, ఆయన కుమారుడు, వీళ్ళు మాత్రమే గెలిచారు అక్కడ.
ఉమ్, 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 అవును.
మిగిలిన వాళ్ళు ఎవరు లేరు, అసలు ఇంకో పార్టీ లేదు అక్కడ.
ఉమ్,
ఇప్పుడు అంటే 78 నుంచి వాళ్ళకే కమిట్ అయిపోయిన నియోజకవర్గం.
ఎస్. ఉమ్,
మరి చంద్రబాబు నాయుడుకి ఆ పరిస్థితి లేదు. కుప్పం ఆయనకి తర్వాత ఎన్నికల్లో వచ్చింది. అంటే అప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్లో 83 ఎలక్షన్స్లో ఆయన చంద్రగిరి నుంచి గెలిచాడు.
ఉమ్,
ఆ తర్వాత చంద్రగిరిలో ఓడిపోయాడు రెండోసారి.
ఉమ్, ఉమ్,
ఓడిపోయిన తర్వాత కుప్పానికి వచ్చాడు ఆయన. కుప్పానికి వచ్చింది తెలుగుదేశం పార్టీ పేరుతో వచ్చాడు ఆయన. అక్కడ కాంగ్రెస్తో 2 సార్లు కంటెస్ట్ చేశాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి 10 ఏళ్ళు ఆయన కెరియర్లో అక్కడ అయిపోయి 2 ఎన్నికలు.
ఉమ్,
ఆ 10 ఏళ్ళు కూడా ఇక్కడ కాంగ్రెస్ వైఎస్ ఫ్యామిలీయే ఉంది.
ఉమ్,
అంటే కుప్పానికి పులివెందులకి పోలిక తీసుకొస్తే అక్కడ చంద్రబాబు రిపీటెడ్గా గెలిచాడు అనే చరిత్ర చెప్తారు.
ఓకే.
కానీ వీళ్ళకి అంతకంటే 10 ఏళ్ల చరిత్ర ఉంది వీళ్ళకి. చంద్రబాబుకు ఒకసారి ఓడిపోయిన చరిత్ర ఉంది, నియోజకవర్గం వదిలేసి వచ్చిన చరిత్ర ఉంది.
ఉమ్,
వీళ్ళకి అది లేదు. వీళ్ళు అదే నియోజకవర్గాన్ని నమ్ముకుని అలాగే ఉన్నారు ఈ ఫ్యామిలీ.
ఉమ్,
అక్కడ ఇప్పుడు కుప్పంలో చంద్రబాబును ఓడించేయటం అనేది పెద్ద ఇష్యూ అయ్యేది కాదు, అది ఇష్యూనే.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ వైఎస్ ఫ్యామిలీ లేకుండా చేయటం అనేది కంపారిటివ్గా పెద్ద విషయం అవుతుంది.
ఉమ్, ఉమ్,
అందుకని ఈ ఇప్పుడు గెలిచినటువంటి 2 జెడ్పీటీసీలు వీళ్ళకి విపరీతంగా ఉత్ప్రేరకాలుగా పనిచేస్తున్నాయి టీడీపీ శ్రేణులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం, కడప పార్లమెంటు నియోజకవర్గం దాకా ఈ గెలుపుని విస్తరింపజేయాలి అంటే ఈ జెడ్పీటీసీ గెలుపుని అసెంబ్లీ సెగ్మెంట్కి ఎక్స్పాండ్ చేసి అక్కడి నుంచి పార్లమెంటు స్థానానికి ఎక్స్పాండ్ చేసి ఆ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాలు గెలవాలి.
ఉమ్, ఉమ్. చేసి అక్కడి నుంచి కడప. ఉమ్, ఉమ్,
ఇంత రూట్ మ్యాప్ పెట్టుకుని మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఇవన్నీ అయ్యే పనులని నేనైతే అనుకోవడం లేదు. కానీ
ఉమ్,
ఇది ఒక ఆవేశం, ఆ నియోజకవర్గం మీద కన్నేసి ఉంచటం, ఇంత సుదీర్ఘంగా ఒక ఫ్యామిలీతో నడిచింది. అంటే ఆయన ఆవుదూడ గుర్తుతో గెలిచాడు. ఆ తర్వాత ఆవుదూడ కాంగ్రెస్ తన్ని తాను రద్దు చేసుకుని కాంగ్రెస్ ఐలో కలిసింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన మళ్ళీ 83 ఎలక్షన్లో ఆయన మళ్ళీ హస్తం కాంగ్రెస్ నుంచే పోటీ చేశాడు. అంటే రెండో గుర్తు వచ్చింది అక్కడ. గుర్తు మారింది కానీ ఫ్యామిలీ మారలేదు. ఆ తర్వాత హస్తం గుర్తుతోనే నడిచింది కథ. ఆ తర్వాత ఫ్యాన్ వచ్చింది. ఏది 14 ఎన్నికల నుంచి ఫ్యాన్ తిరుగుతోంది అక్కడ. కాబట్టి ఈ మూడు గుర్తుల మీద జరిగింది. మూడు గుర్తులు మూడుగా మారాయి కానీ కుటుంబం అదే ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి ఫ్యాన్ ఆపేసి ఆ కుటుంబాన్ని తీసేయాలనే ప్రోగ్రాంలో వీళ్ళు ఉన్నారు. Mission Pulichintala, sorry Pulivendula, mission Pulivendula అనే ప్రోగ్రాంలో టీడీపీ ఉంది. ఈ పులివెందుల అనే పేరు ఎందుకు వచ్చింది ఆ ఊరికి అంటే, అక్కడ పులులు మందలుగా ఉండేవని పులి మందల అనేవారట మొదట.
అబ్బా!
ఆ పులి మందల కాస్త పులివెందులగా మారింది తర్వాత.
మందల కాస్త మెందుల. ఓకే.
అది దాని కథ అని ఆ ఊరు, అది నిజానికి గ్రామం. తర్వాత రోజుల్లో అది ఇప్పుడు మున్సిపాలిటీ కింద మారింది. ఇప్పుడు municipality.
Thank you sir.
Thank you.